పర్కాల రుణాల రెన్యువల్ కోసం పర్కాల పరిసర ప్రాంతాల రైతులు బ్యాంకుల ముందు పడిగాపులు కాస్తున్నారు. ప్రతిరోజు వంద మందికి మాత్రమే టోకెన్లు ఇవ్వడంతో రైతులు ఇరవై నుండి ముప్పై కిలోమీటర్ల దూరం నుండి వచ్చి రాత్రి పగలు తేడా లేకుండా బ్యాంకుల చుట్టూ ఉన్న దుకాణాల ముందు నిద్రిస్తున్నారు. మొదటి, రెండో విడతల్లో రుణమాఫీ వర్తించిన అన్నదాతలకు పంట రుణాలు రెన్యువల్ చేయడంతో పాటు రుణమాఫీ మొత్తం కంటే అధిక అప్పులు ఉన్న వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. రోజుకి వంద మంది టోకెన్లు కాకుండా మండలానికి చెందిన కొన్ని ఊర్లకు కొన్ని రోజులు కేటాయిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని రైతులు తెలుపుతున్నారు.
నాది కొడవటంచ గ్రామం, అబ్బ సమ్మయ్య అనే వ్యక్తిని, రేగొండ మండలం, జయశంకర్ జిల్లా. నాకు మూడు ఎకరాల చిల్లర భూమి ల్యాండ్ ఉన్నది కాబట్టి ఎస్బీఐలో లోన్ తీసుకున్నాం. మళ్ళీ ఆ లోను ఆ లోనును ఇప్పుడు వాళ్ళు రుణమాఫీ ఇచ్చినందుకు, ప్రభుత్వం రుణమాఫీ ఇచ్చినందుకు మేము ఆ బ్యాంక్ చుట్టూ తిరిగి మళ్ళా రెన్యువల్ చేయించుకొని ఆ రెన్యువల్ ప్రకారం బడి ఓ ఆరు నెలల మిత్తిని కట్టమంటున్నారు. అది కట్టడానికి వస్తే ఇప్పుడు మాకు టోకెన్లు ఏర్పాటు చేసి ఆడ జనాలతోటి కొంచెం ఇబ్బంది పడతాను. నైట్ ఇక్కడనే పడిగాపులా కాసినాం. నైటు ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతం సుమారు ఇక్కడ నలభై యాభై మంది, యాభై మినిమం యాభై మంది అనుకుంటారు. ఆడవాళ్ళని నిలబెట్టిండ్రు. ఒక జెంట్స్ అనే వాళ్ళే ఉన్నారు, వాళ్ళ పేర్లు రాసుకొని ఇప్పుడు వాళ్ళు టోకెన్స్ ఇస్తారట. అప్పుడు లోపలికి అలో చేసిన తర్వాత మేము లోపలికి పోవడం జరుగుతుంది. ఇక అంతే జరిగింది ఇప్పుడు సంగతి. మరి ఆ లోపలికి.
నా పేరు బోర్ల కల్పన, వెంకటేశ్వర్లపల్లి నుండి వచ్చినాము. నిన్న పొద్దున వచ్చినాము, మళ్ళీ నైట్ వచ్చి మా ఆయన టోకెన్ తీసుకొని రాపించుకున్నాడు. మళ్ళీ పొద్దున తొమ్మిదిన్నరకు వచ్చేసినాం. ఇప్పుడే సార్లు వచ్చినాం. నిన్న ఇవాళ రెండు రోజులు అవుతుంది మేము రాబట్టి. మేము ఈరోజు నలభై ముప్పై తొమ్మిది నలభై మాది టోకెన్ నెంబరు. రోజు హండ్రెడ్ మంది, హండ్రెడ్ మెంబర్స్కే ఇస్తారట టోకెన్లు. మాది ముప్పై తొమ్మిది నలభై. ఇబ్బంది అవుతుంది, కానీ సార్ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది. నిన్న వర్షంలోనే వచ్చిండు మా ఆయన, వర్షంలోనే ఉన్నాడు. నైట్ ఎనిమిది గంటల నుండి మూడున్నరకు వచ్చిండు ఇంటికి, టోకెన్ కోసమే ఉండి. ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఇక ఏం చేస్తాం, ఇబ్బంది పడాలి కదా, పడుతున్నాం.
నా పేరు రమేష్, మాది చిట్యాల. అయితే గత నాలుగు సార్లు ఈ బ్యాంకుకు వచ్చినాను. లోపలికి వెళ్తే రేపు రండి, టైం లేదు, టోకెన్స్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకరోజు వస్తే, ఉదయం వస్తే ఈ రోజుకు టోకెన్స్ అయిపోయినాయి, రేపు రండి అని చెప్పేసి అన్నారు. రేపు వచ్చేసరికి ఆల్రెడీ టోకెన్స్ నూట ఎనభై నూట తొంభై దాకా పూర్తి అయిపోయినవి. ఇప్పుడు ఇచ్చేది లేదు, వంద మందికి మాత్రమే మేము పిలుస్తాము, వంద మందికి మాత్రమే మేము కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఏంటి పరిస్థితి అంటే రైతులు తెల్లవార్లు ఇక్కడ బ్యాంకు దగ్గర ఉండి ఇబ్బందులు పడి రాత్రిళ్ళు నెంబర్ రాసుకుంటే అది రాత్రి మూడు గంటలు రెండు గంటల వరకే యాభై అరవై మంది వస్తూ ఉన్నారు. వాళ్ళది మాత్రం ఇక్కడే పడుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. చెద్దర్లు పట్టుకొచ్చి ఉంటారు, లేకపోతే దూరం ఉన్న వాళ్ళు తెలియని వాళ్ళు వచ్చి వాటిగా రోడ్ల మీద పడుకొని అష్టకష్టాలు పడి నెంబర్ రాయించుకుంటే అది వందలోపు వస్తేనే వాళ్ళకు వచ్చినట్టు. తర్వాత మళ్ళీ రాత్రి నాలుగు గంటలకు మూడు గంటలు వచ్చిన వాళ్ళు కూడా వంద అయిపోయిందంటే ఖతమే, మళ్ళీ తెల్లవారు రావాల్సిందే, మళ్ళీ కొత్తగా పేరు రాయించుకోవాల్సిందే. దీనివల్ల ఎంత దుర్భరమైన పరిస్థితులు రైతులకు ఉన్నది అంటే ఒక స్పష్టత లేదు బ్యాంకు నుండి. మరి విలేజ్లో పరిధిగా ఒక డేట్ కేటాయిస్తే సరిపోయేది. అట్లా కాకుండా లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వంద రెండు వందల మంది నేమ్స్ వచ్చిన తర్వాత వంద మందికి ఇస్తే ఇంకా మిగతా వాళ్ళకు నెక్స్ట్ టైంలో వస్తుంది అంటే వచ్చిన వాళ్ళకు ఫలితం ఉండు. ఒకసారి నేను నేను టోకెన్ నాకు రావాలంటే నాలుగు రోజుల నుంచి వరుసగా తిరిగినా కూడా రాత్రులు ఉండలేని పరిస్థితుల్లో, మళ్ళీ రా పొద్దుగాల రాలేని పరిస్థితి లోపల కూడా తిరగడమే జరుగుతుంది తప్ప నాకు టోకెన్ దొరికిన పరిస్థితి లేదు. నిన్న మళ్ళీ నైట్లో వచ్చేసి రెండు మూడు రోజులు తిరిగితే నిన్న నైట్లో ఉంటే తప్ప నాకు ఇప్పుడు వందలోపు వచ్చేసింది, టోకెన్ వచ్చింది. ఇంకా ఇప్పుడు లేడీస్ అయితే దారుణమైన పరిస్థితి వాళ్ళదైతే, వాళ్ళు ఎక్కడి నుంచో రాత్రిలో వచ్చి ఇక్కడ ఉండలేరు, ఇక్కడికి వస్తే వాళ్ళకు టోకెన్ దొరకదు.
మిగతా మండలాల్లో లేవా బ్యాంకులు?
బ్యాంకులు అంటే ఇప్పుడు చలవేరిగాకు సంబంధించిన బ్యాంకు దీనిలో అటాచ్డ్ చేసింది అంటే మూడు నాలుగు మండలాలకు ఇది ఒకటే బ్యాంకు. ఇక్కడ విలేజ్ వైజ్గా ఇచ్చేస్తే వాళ్ళకి ఏ రోజు అంటే ఆ రోజు వాళ్ళ టైం ప్రకారం వస్తే ఇక్కడ ఏమి ఎలాంటి ఇబ్బంది లేదు. వంద మందికి టోకెన్స్ ఇచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు ఇంకో వంద మంది ఉంటే మళ్ళీ వాళ్ళకు కూడా రేపటి డేటా లేకపోతే తర్వాత డేటా వేసి ముద్ర కొట్టి ఇచ్చేస్తే దాని ప్రకారంగానే వచ్చేటోళ్ళు. ఏది లేక ఇష్టం ఉన్నట్టు చేయడంతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది.